కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వము ఖరీఫ్ సీజన్కి సంబంధించి 2025-26 పంటలకు సంబంధించి కనీస మద్దతు ధరలను ప్రకటించడం జరిగింది. ఈ మద్దతు ధరలనేటి రైతాంగానికి ద్రోహం చేసేలాగా ఉన్నాయనేది తెలంగాణ రైతు సంఘం అభిప్రాయపడతా ఉంది. ఎందుకంటే స్వామినాథన్ కమిటీ సిఫార్సులను ఈ కనీస మద్దతు ధరలనేటి విస్మరించాయనే దాని గురించి మనం చెప్పుకోవచ్చు. 2025-26 ఖరీఫ్ సీజన్ కోసం దాదాపు 2 లక్షల కోట్ల ఎంఎస్పి ప్యాకేజీని ఆమోదించడం ద్వారా రైతులకు పెద్ద ఎత్తున ఉపయోగం జరుగుతుందనే దాని గురించి బీజేపీ ప్రచారం చేస్తూ ఉంది. ఈ కొత్త ఎంఎస్పి ఉత్పత్తి ఖర్చులపై 50% లాభాన్ని ఇస్తుందనే దాని గురించి కార్పొరేట్ మీడియా కూడా దాన్ని ప్రచారం చేస్తూ ఉంది. ప్రజలను తప్పుదారి పట్టించడానికి బీజేపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే ఈరోజు గణాంకాలను, వాస్తవ గణాంకాలను దాచిపెట్టి ఈరోజు ప్రచారం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. డాక్టర్ స్వామినాథన్ కమిషను జాతీయ రైతుల కమిషన్ 2006 నివేదికలో రైతులకు వ్యవసాయ సంక్షోభాన్ని అధిగమించడానికి సమగ్ర ఉత్పత్తి ఖర్చు C2 కంటే కనీసం 50% ఎక్కువ గిట్టుబాటు ధర ఇవ్వాలనేది స్పష్టం చేసింది. అయితే 19 సంవత్సరాల తర్వాత ఈ వాగ్దానాలు వాగ్దానాలుగానే మిగిలున్నాయనేది మనకు అర్థమవుతా ఉంది. ప్రకటించిన కనీస మద్దతు ధరలు అనేటి కాగితాలకే పరిమితం అవుతా ఉన్నాయి. ప్రకటించిన ఈ ఎంఎస్పి అనేది రైతులకు పొందేదానికో అంటే మార్కెట్లో వాళ్ళు పొందడంలో చాలా వ్యత్యాసం అనేది ఉంటా ఉంది. సాగు ఖర్చులకు సంబంధించిన సర్వే వరికి సంబంధించి ఈ మధ్య చేసిన దాని ప్రకారం చూసినట్లయితే ఎంఎస్పిలో 2021-22లో మా ప్రాథమిక ఖర్చు కుటుంబ శ్రమ అంటే A2 plus FL అనేది 36% కంటే తక్కువగా ఉందనేది గణాంకాలు తెలియజేస్తూ ఉన్నాయి. 2021-22లో తెలంగాణలో కంది రైతులు అందుకున్న సగటు మద్దతు ఎంఎస్పి కంటే 11% తక్కువగా ఉన్నట్లు మనకు అంకెల్ని చూస్తున్నట్లయితే అర్థమవుతా ఉంది. అంటే ఎంఎస్పి ప్రయోజనాలు చాలా రైతులకు చేరట్లేదనేది మనం ఈ గణాంకాలను సంబంధించి పరిశీలన చేసినట్లయితే అర్థమవుతా ఉంది. వ్యవసాయ శాఖ మంత్రి విడుదల చేసిన ఎంఎస్పి చూసినట్లయితే రైతులకు ఎంఎస్పి అందడంలో చాలా దూరంగా రైతులు ఉన్నారనేది ఈ గణాంకాలను చూసినట్లయితే మనకు అర్థమవుతా ఉంది. 2004-5 నుంచి 2013-2014 మధ్య వరికి సంబంధించిన ఎంఎస్పి సంవత్సరానికి సంబంధించి చూసినట్లయితే 1.17% చొప్పున మాత్రమే పెరిగింది. ఇది 2014-15 సంవత్సరం నుంచి 2025-26 మధ్య సంవత్సరానికి సంబంధించి చూసినట్లయితే 0.53 శాతానికి తగ్గిందనేది మనం గణాంకాలు చూసినట్లయితే అర్థమవుతా ఉంది. మొత్తం 16 పంటలలో 9 పంటలకు సంబంధించిన ఎంఎస్పిలో చాలా మందగమనము ఉన్నాయనేది మనకు అర్థమవుతా ఉంది. అందుకనే ఖరీఫ్ పంటల్లో అత్యధిక ముఖ్యమైన పంట అయిన వరికి సంబంధించి పెంచడంలో, అదే రకంగా ప్రభుత్వము ప్రచారం చేయడంలో చాలా మౌనంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎంఎస్పి కింటాకు కేవలం 69 రూపాయలు మాత్రమే పెరిగింది. అంటే సిఎస్సిపి అంచనా వేసిన ప్రకారం జాతీయ సగటు ధర ప్రకారం మనకు వరికి సంబంధించి చూసినట్లయితే C2 plus 50% ధర క్వింటాలకు 3,135 రూపాయలు ఉండాలి. కానీ ప్రకటించిన ఎంఎస్పి ఎంత ఉంది? 2,369 రూపాయలు మాత్రమే ఉంది. అంటే క్వింటాలకు 766 రూపాయలు రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి మనకు ఈ గణాంకాలు చూసినట్లయితే కనిపిస్తూ ఉంది. అదే రకంగా రాష్ట్రాల వారీగా మనకు వరి ధర అంచనా వేసినప్పుడు పంజాబ్లో 2,787 రూపాయలు, తెలంగాణలో 3,673 రూపాయలు, మహారాష్ట్రలో క్వింటాలకు 4,159 రూపాయలుగా మనకు వరుసగా ఇవి కనిపిస్తూ ఉండి, అంటే ఎంఎస్పి చేసిన, అంటే సిఎస్సిపి చేసిన సిఫార్సులను కూడా కనీసం కేంద్ర ప్రభుత్వము పట్టించుకోలేదు. అందుకనే వరి పండించే రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారనేది మనకు ఈ గణాంకాలకు సంబంధించి చూసినట్లయితే మనకు అర్థమవుతా ఉంది. అందుకనే సిఎస్సిపి నివేదిక ప్రకారం 2023-24 సంవత్సరానికి సంబంధించి దేశంలో 17.3% వరి రైతుల దగ్గర మాత్రమే ఎంఎస్పి ప్రకారము సేకరణ చేశారనేది మనకు గణాంకాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో 5.8%, బీహార్లో చూసినట్లయితే మనకు 4.1%, అస్సాంలో 5% కంటే తక్కువ. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఈ రకంగా ఉంటే మనకు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మరింత దారుణంగా ఉందనేది ఈ గణాంకాలకు సంబంధించి మనం చూసినట్లయితే అర్థమవుతా ఉంది. అందుకనే 5% కంటే తక్కువ మంది రైతుల దగ్గర నుంచి వరి సేకరించారనేది మనకు ఈ గణాంకాలకు సంబంధించి చూసినట్లయితే మనకు అర్థమవుతా ఉంది. అదే రకంగా చాలా రాష్ట్రాల్లో సిఎస్సిపి ఖర్చుకు సంబంధించి అంచనా కట్టేటప్పుడు ఎక్కువ ఖర్చులను నివేదికలో పొందుపరిచినట్లు మనకు చూసినట్లయితే కనిపిస్తూ ఉంది. అందుకనే 2023-24 వ్యవసాయ గణాంకాలకు సంబంధించి మనం చూసినప్పుడు చాలా రాష్ట్రాల్లో అంటే సిఎస్సిపి నివేదిక వ్యవసాయ శాఖ గణాంకాలకు సంబంధించి ఎంఎస్పి అనేది పెద్దగా పెరగలేదనేది మనకు కనిపిస్తూ ఉంది. అందుకనే ఈ రెండింటి మధ్య సమన్వయ లోపం అనేది స్పష్టంగా మనకు చూసినట్లయితే ఈ కనీస మద్దతు ధరలకు సంబంధించి చూసినట్లయితే కనిపిస్తూ ఉంది. కంది ఉత్పత్తికి సంబంధించి చూసినట్లయితే 0.23% మాత్రమే ఉంది. అదే రకంగా వేరుశెనగ ఉత్పత్తిలో సేకరించే దాంట్లో 0.72% మాత్రమే సేకరిస్తూ ఉన్నారు. పత్తి ఉత్పత్తిలో 9.3% మాత్రమే సేకరించారనేది మనకు ఈ సిఎస్సిపి గణాంకాలకు సంబంధించి చూసినట్లయితే అర్థమవుతా ఉంది. అందుకనే దాంతోపాటు కుసుమలకు సంబంధించి చూసినప్పుడు కూడా ఈ కనీస మద్దతు ధర క్వింటాలకు 820 రూపాయలు, రాగులకు సంబంధించి 596 రూపాయలు, పత్తికి సంబంధించి 589 రూపాయలు, నువ్వులకు సంబంధించి 579 రూపాయలు పెంచినట్లు ప్రభుత్వము ప్రచారం చేస్తూ ఉంది. కానీ పెరిగిన ధరలకు సంబంధించి చూసినట్లయితే C2 plus 50% కంటే చాలా తక్కువ కేటాయింపులు అనేటి మనకు ఈ కేటాయింపులలో ఎంఎస్పి వీటికి సంబంధించి చూసినట్లయితే మనకు కనిపిస్తూ ఉంది. అందుకనే రైతులు భారీగా నష్టపోవడానికి ఈ ఎంఎస్పి అనేది ఉపయోగపడేలాగా ఉంది. అందుకనే కుసుమలకు సంబంధించి ఎంఎస్పి క్వింటాలకు 9,537 రూపాయలుగా నిర్ణయించారు. అయితే C2 plus 50% మనం ప్రకారం చూసినట్లయితే క్వింటాలకు 12,037 రూపాయలుగా ఉండాలి. అంటే రైతు క్వింటాలకు 2,500 రూపాయలు కోల్పోతున్న పరిస్థితి ఉంది. అదే రకంగా రాగుల విషయంలో కూడా ప్రభుత్వం ఎంఎస్పిని క్వింటాలకు 4,886 రూపాయలుగా నిర్ణయించింది. కానీ సిఎస్సిపి అంచనా ప్రకారం C2 plus 50% ధర చూసినట్లయితే 5,964 రూపాయలు ఉండాలి. అంటే రైతు క్వింటాలకు 1078 రూపాయలు నష్టపోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. పత్తి గణాంకాలకు సంబంధించి చూసినట్లయితే C2 plus 50% ధర చూసినట్లయితే మనకు 10,075 రూపాయలు ఉండాలి. కానీ ప్రభుత్వం కేవలం 7,710 రూపాయలు మాత్రమే ఎంఎస్పి ప్రకటించింది. దీని ద్వారా మనం చూసినట్లయితే క్వింటాలకు 2,365 రూపాయలు నష్టపోవాల్సిన పరిస్థితి మనకు పత్తిలో కనిపిస్తూ ఉంది. అందుకనే ముఖ్యంగా తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో పత్తి క్వింటాలకు 16,000 కూడా పలికిన పరిస్థితి మన ప్రభుత్వం కోరింది. కానీ ఆ రకంగా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వము ముందుకు రాలేదు. నువ్వుల విషయానికి సంబంధించి చూసినట్లయితే నువ్వులు C2 plus 50% ధర 12,948 రూపాయలు ఉండాలి. కానీ ప్రభుత్వం సిఎస్సిపి నిర్ణయించింది ఏంటంటే 9,537 రూపాయలుగా ప్రకటించింది. కానీ దీనివల్ల రైతు నష్టపోతుంది. క్వింటాలకు 3,102 రూపాయలు నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. జొన్న పంట విషయానికి వచ్చినట్లయితే ఎంఎస్పి క్వింటాలు 3,699 రూపాయలు ప్రకటించింది. కానీ సిఎస్సిపి ప్రకారం చూసినట్లయితే C2 plus 50% ధర అంటే 4,809 రూపాయలు ఉండాలి. అంటే రైతు క్వింటాలకు 1,110 రూపాయలు నష్టపోవాల్సిన పరిస్థితి ఇందులో కనిపిస్తూ ఉంది. అంటే కర్ణాటక చెప్పిన అంకెలకు సంబంధించి చూసినా, తెలంగాణ సూచించిన సంఖ్యలకు సంబంధించిన అంశాలకు సంబంధించి చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదనేది దీన్ని మనకు సంబంధించి చూసినట్లయితే కనిపిస్తూ ఉంది. అదే రకంగా రాష్ట్రాల వారీగా మనకు సంబంధించి చూసినట్లయితే సజ్జలు, మొక్కజొన్నలు ఇట్లాంటి వాటన్నిటికి సంబంధించి ఆదాయాలు సాగు ఖర్చులకు పోను అదనంగా భరించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అదే రకంగా సజ్జలకు సంబంధించి చూసినట్లయితే ఎంఎస్పి క్వింటాలకు 2,775 రూపాయలుగా ఉంటే మొక్కజొన్నకు 2,400గా నిర్ణయించారు. అయితే సిఎస్సిపి అంచనాల ప్రకారం C2 plus 50% దీని ప్రకారం చూసినట్లయితే 3,313 రూపాయలు మనకు సజ్జలకు ఉండాలి. మొక్కజొన్నకు 2,928 రూపాయలుగా నిర్ణయించారు. అంటే రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు అనేది మనం ఈ కనీస మద్దతు ధరలకు సంబంధించి చూసినట్లయితే అర్థమవుతా ఉంది. కనీస మద్దతు ధరలను సవరించి రైతులకు లాభసాటి ధర అందే విధంగా ఈ మార్చాలని తెలంగాణ రైతు సంఘంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.